హాయ్ అండి, welcome back to simply Anu vlogs. ఇక్కడ నేను ఈరోజు ఈజీ స్నాక్స్ స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. మామూలుగా ఇది మనం బయట కొంటే ఈ కప్పు మనకు ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. అదే మనం ఇంట్లో చేసుకుంటే అందరం తినేయచ్చు. ఇవేంటో చూపిస్తున్నాను చూడండి. ఇవి శనగలు, బొంబాయి శనగలు అంటారు కదా అవి. అలానే రాజ్మా, ఇవి రాజ్మా చిన్న రాజ్మా గింజలండి. అలానే పల్లీలు. నేను ఈ మూడింటిని పెద్ద పెద్ద గ్లాసులతో అదొక గ్లాసు అదొక గ్లాసు అదొక మూడు గ్లాసులు ఈ విధంగా కలిపేసి పెట్టుకున్నానండి. వీటన్నిటిని ఈ మార్నింగే ఒక గ్లాసు నానబెట్టుకున్నాను. ఈ రాజ్మా ఇవన్నీ నానాలి కాబట్టి మనం మార్నింగ్ డే ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగే నానబెట్టుకొని ఉంచుకోవాలి. వాటన్నిటిని కడిగేసి ఈ విధంగా కొంచెం నీళ్ళే పోసుకోవాలి. జస్ట్ అవి మునిగే వరకు మాత్రమే పోసుకోవాలి, వాటర్ ఎక్కువ పోసుకోవద్దు. అలాగే కొంచెం కళ్ళుప్పు వేసుకొని వీటిని టూ విజిల్స్ మాత్రమే రానివ్వాలి. ఎందుకంటే మనం మార్నింగే నానబెట్టాం కాబట్టి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. బాగా ఉడికిపోతుంది టూ విజిల్స్కి. ఇలా కుక్కర్ తీసాను. విజిల్స్ టూ విజిల్స్ తర్వాత కుక్కర్ తీసి చూస్తే బాగా ఉడికిపోయి ఉడికిన వాటిని ఒక జల్లి గిన్నె తీసుకొని దాంట్లో వడేసుకోవాలి.
ఇలా ఉంటాయి.
ఇలా వేసేసి మీకు ఉడికిందో లేదో చూపిస్తాను చూడండి. ఇవి బాగా ఉడికిపోయాయి. శనగలు, రాజ్మా అన్నీ బాగా ఉడికిపోతాయి. మనం మార్నింగే నానబెట్టడం వల్ల ఇంత ఫా చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. తర్వాత వీటిని మామూలుగా అయితే పిల్లలు అలా డైరెక్ట్గా తినేస్తారు స్నాక్స్ లాగా. మనకి కొంచెం డిన్నర్కి స్కిప్ చేసి ఇవి తినేసి డైట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది, బెస్ట్ ఆప్షను. వీటిని కొంచెం పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని కొంచెం పసుపు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇవి మరీ వేయించుకోకూడదు, ఫ్రై అయ్యేదాకా ఉంచకూడదు, జస్ట్ అలా తిప్పుకోవాలి. తర్వాత కొత్తిమీర, ఇది క్యారెట్ క్యారెట్ నేను తురిమి పెట్టుకున్నాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే టమాటో, బీట్రూట్ తురుము ఇలా మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ గుగ్గిళ్ళు కూడా వేసుకొని కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయి. ఇక్కడ నేను సాల్ట్ అనేది ఇవి ఉడికేటప్పుడు వేసాను కాబట్టి ఇంకా తర్వాత వేయలేదు, అదే సరిపోతుంది. ఈజీ స్నాక్స్ రెడీ అయిపోయింది. ఆగండి ఆగండి, అలా వెళ్ళిపోకండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.